అందరికీ నమస్కారం. ఇక్కడ చూస్తున్న వ్యక్తి పేరు ప్రభు. ఇతనిది ఊరు వచ్చేసి తమిళనాడు స్టేటు. ఎందో ఊరన్నా?
Thanjavur.
Thanjavur, తమిళనాడు స్టేటు. అయితే ఇవాళ మనకు తప్పిపోయాడని చెప్పేసి మనం ప్రొద్దున మార్నింగ్ వీడియో చేయడం జరిగింది. వీళ్ళ బ్రదరు కువైట్లో ఉంటాడు. కువైట్ నుండి మన U A E Telugu helping hands organisation సంప్రదించి, అన్న ఎలాగైనా మా బ్రదర్ని వెతికి పెట్టాలని చెప్పడంతో వెంటనే మనం ఒక వీడియో చేసి పెట్టాం. దాని తర్వాత ఇక్కడ మరి ఉన్నాడు అని చెప్పేసి చెప్పడంతో, సమాచారం వేరే వాళ్ళు ఇవ్వడంతో మరి మన వాళ్ళు శేఖర్ అన్న, నాతో పాటు మన పవన్ అన్న ఇండు రావడం జరిగింది. అతన్ని తీసుకొచ్చి మరి రూమ్ కూడా ఆ, ఎలా అని చెప్పేసి ఇప్పుడు ఇతనికి రూమ్ లేదు, కంపెనీ నుంచి బయటకు వచ్చిండు. మరి రేపు ఎంబసీ పోవడమా లేదంటే కంపెనీకి దోలేయడం అనేది రేపు చూద్దాం. కానీ ఒక ఉండటానికి ఇయ్యలటి మందమా రెండు రోజుల మందం మరి రూమ్ కావాలని చెప్పగానే మన వినోద్ అన్న కూడా మన యుఏఈ ఆర్గనైజేషన్ సభ్యుడే, అన్న మా దాంట్లో ఉంచుకుంటాం అన్న, రెండు రోజులైనా మూడు రోజులైనా పర్లేదని చెప్పేసి అతను వెంటనే మనకు స్పందించి మెసేజ్ చేయడం జరిగింది. ఇప్పుడు అతన్ని ఆ, వాళ్ళ రూమ్లోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి దీనికి సహకరించిన సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఆ, ఒక నిమిషం, ఎంత పేరేంటన్నా?
प्रभु.
சொல்லுங்க, क्या हो गया आपका?
मेरे बीस दिन है उधर बैठा है वो।
इधर बाहर बैठा है, खाना नहीं है।
बाहर खाना नहीं है, खाना नहीं है, कुछ नहीं है, बाहर बैठा है एक आदमी।
వాళ్ళని వీళ్ళని అడుక్కొని అక్కడ ప- అన్నం తినుకుంటా బతికిండు. ఇరవై రోజుల నుంచి బయటనే ఉంటుందా అని చెప్పేసి అన్నాడు. అయితే ఫోన్ లేదు, ఏం లేదు, సమాచారం లేకపోవడంతో వీళ్ళ ఇంటి వాళ్ళు కూడా మరి ఏమైపోయాడని చెప్పేసి భయంతో మన ఆర్గనైజేషన్ సంప్రదించడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.